మాజీ మంత్రి స్వర్గీయ నల్లారి అమర్నాథ్ రెడ్డి సేవలు నేటి రాజకీయాలకు ఆదర్శం. మాజీ మంత్రి స్వర్గీయ నల్లారి అమర్నాథ్ రెడ్డి సేవలు నేటి రాజకీయాలకు ఆదర్శమని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. కలికిరి వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో మాజీ మంత్రి నల్లారి అమర్నాథ్ రెడ్డి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా నల్లారి అమర్నాథ్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తన తండ్రి మాజీ మంత్రి నల్లారి అమర్నాథ్ రెడ్డి వాయల్పాడు నియోజకవర్గం నుండి పంతొమ్మిది వందల అరవై రెండు తొలిసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం విజయం సాధించారని అన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై రెండు, డెబ్బై ఎనిమిది, ఎనభై ఐదు సంవత్సరాలలో వాల్మీకిపురం వాయల్పాడు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలుపొందారని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మర్రి చెన్నారెడ్డి, అంజనయ్య, భవనం వెంకటరామరెడ్డి క్యాబినెట్లో మంత్రిగా, ఎమ్మెల్యేగా తన రాజకీయ ప్రయాణం కొనసాగించారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నల్లారి చంద్రకుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు మహాల్ సతీష్ రెడ్డి, మల్రెడ్డి మల్లికార్జున్ రెడ్డి, ఎర్రంరెడ్డి, జనార్దన్ గౌడ్, మాలతి, మధుసూదన్ రెడ్డి, వాటర్షెడ్ రవి, సనావుల్లా, నిజాం, షఫీ, వర్మ, అగస్తీశ్వర్, సహదేవరెడ్డి, వెంకటనారాయణ రెడ్డి, ఎన్ఎండి ముస్తఫా, రహంతుల్లా, చింతపర్తి సిద్ధయ్య, రాజా, రాజేష్, కలకడ మండల నాయకులు పెద్దోడు ఆలియాస్ why Venkataramana, బట్టి బట్టా మల్లికార్జున నాయుడు, పీలేరు మండల బీసీ నాయకులు పురం రామూర్తి తదితర బీజేపీ, జనసేన కార్యకర్తలు, నల్లారి అభిమానులు పెద్ద ఎత్తున.
గ్రామం ముప్పై ఐదేళ్ళు.